Tollywood hero Vijay Deverakonda Mrunal కాంబోలో వచ్చిన తాజా చిత్రం family star. అయితే ఈ సినిమా ఎన్నో అంచనాల నడుమ ఏప్రిల్ 5న థియేటర్లో విడుదలై మిక్స్డ్ టాక్ను తెచ్చుకుంది. అయినప్పటికీ కొందరు ఫ్లాప్ అయినట్లు పలు నెగటివ్ రివ్యూలు ఇస్తూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఈ క్రమంలో విజయ్ మేనేజర్ పోలీస్ స్టేషన్లో నెగటివ్ రివ్యూలపై ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. దీనిపై family star నిర్మాత దిల్ రాజు కూడా స్పందించి నెగటివ్ రివ్యూలు ఇచ్చే వారిపై మండిపడ్డారు. తాజాగా ఫ్యామిలీ స్టార్ నెగటివిటీపై విజయ్ దేవరకొండ మేనమామ యష్ రంగినేని సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఎందుకురా బాబు మా వాడి వెంట మరీ ఇలా పడ్డారు? ఇంత కస, ఇంత ఓర్వలేని తనమా, లేక మా వోడి కటౌట్ చూసి భయమా? ఒక మంచి విలువలతో సందేశంతో family అంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిన సినిమాని కూడా వదలడం లేదు. మీ నెగటివ్ బ్యాచ్కి వాడంటే ఎలాగూ నచ్చదు, కానీ ఆ ఇష్టపడే వాళ్ళని కూడా సినిమాకి రానివ్వకుండా చేస్తున్నారేంట్రా బాబు? అయినా ఇంకే హీరో సినిమాలకు లేని లాజిక్స్ మావోడి సినిమాలు మాత్రమే భూతద్దం పెట్టి మరీ వెతుకుతున్నారు. ఏ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఒక మంచి హీరోగా పేరు తెచ్చుకుంటే తప్ప. ఈ సినిమా అద్భుతంగా మాస్టర్ పీస్లా ఉందని నేను అనడం లేదు. అయితే ఇది కూడా చెడ్డ చిత్రం కాదు. వాటిని వెతికితే ప్రతి సినిమాకి లోపాలు ఉంటాయి. నేను గతంలో చాలా పెద్ద సినిమాలు, సగం మంచి సినిమాలు చూశాను. ఈ చిత్రానికి ప్రస్తుతం వస్తున్న దానికంటే మంచి ఆదరణ ఖచ్చితంగా వస్తుంది అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం విజయ్ మామ పోస్ట్ వైరల్ అవుతుంది.